హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇదైతే సండే రోజు ఉన్నటువంటి vlog అండి. సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తూ ఉంటానండి. ఇంకా ఇంకా న్యూ ఇయర్ అయితే వస్తుంది కదండి. ఇంకా న్యూ ఇయర్కి సంబంధించి ఇంట్లో అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఇంటి ముందర అయితే ఈ విధంగా కిచకిచ మార్నింగ్ నుంచి అరుస్తూనే ఉన్నాయండి పక్షులు అయితే. ఇక్కడ గుమ్మడికాయ అయితే కట్టాను కదండి. ఇంకా ఈ గుమ్మడికాయ దగ్గర అయితే అవి గూడు ఏదో కట్టుకునేటట్టున్నాయి, అందువల్ల ఓ అరుస్తూనే ఉన్నాయండి మార్నింగ్ నుంచి అయితే. ఇంకా నేను మార్నింగ్ అయితే పాలు అయితే పెట్టాను ఇంకా కాఫీ తాగడానికి అయితే. ఇంకా మా ఆయన పిల్లలు అయితే కూడా ఈరోజు తొందరగా లేచారండి. ఇంకా వాళ్ళు పిల్లలైతే రెడీ అయ్యారు, రెడీ అయ్యి కూర్చో ఉన్నారు స్నానం చేసి అయితే. ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే చేసి ఇవ్వాలి. ఇంకా నాకు మా ఆయనకైతే నేను కాఫీ అయితే పెట్టుకుని వచ్చానండి. కాఫీ పెట్టుకుని వచ్చి ఇంకా మేము ఇద్దరం అయితే కాఫీ తాగుతూ ఉన్నాము. ఇంక మా పిల్లలు చేసి మా పిల్లలు చేసి అల్లరి చూస్తూ ఇంకా మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేస్తారండి. ఇంకా హాలిడేస్ ఉంటే ఇంకా ఇదే తలనొప్పి మా పిల్లలతో, ఇద్దరు ఒకరికొకరు కొట్టుకుంటూనే ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా ఉంటే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఇదే ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటారండి. ఇంకా వాళ్ళు డ్యాన్సులు కానీ ఇంకా ఈ విధంగా మార్నింగ్ అయితే ఇంకా వీళ్ళ అల్లరి మేము చూస్తూ ఉంటాము. మా చిన్న పాప అయితే డ్యాన్స్ అయితే వేస్తుంది పుష్ప మూవీలో అనేసి. ఇంకా చూస్తూ ఉన్నాము కాఫీ తాగేసి అయితే మా పాప డాన్స్ అయితే. ఇంకా వాళ్ళ స్కూల్కి సంబంధించి ఇంకా నెమలి అయితే నెమలితో తను ముక్కు అయితే చేసిందండి. అట్టతో అయితే పేపర్ ఉంటుంది కదా, ఏ ఫోర్ షీటు, దాంతో అయితే ఇంకా ముక్కు చేసింది నెమలిని చేసి ఇంకా తన ఫేస్ లాగా పెట్టుకొని ఇంకా నెమలి ఎలా అరుస్తుందో ఇంకా అలా అరుస్తూ ఉంది మార్నింగ్ నుంచి అయితే మా పాప అయితే. ఇంకా అది వాళ్ళ స్కూల్లో అయితే చూపించాలనేసి అయితే ఇంకా తనే చేసిందండి. ఇంకా మార్నింగ్ నుంచి నవ్వుతూనే ఉన్నాం మేము. ఇంకా మా పాప పిల్లలైతే ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ అయితే చేసి ఇవ్వాలండి. ఇంకా పెట్స్ అయితే కూర్చొని ఆడుకుంటూ ఉంది. ఇంకా ఆ లోపలైతే నేనైతే టిఫిన్కి అయితే రెడీ చేయాలండి. ఇంక ఈరోజు అయితే పిల్లలు ఎగ్ దోశ అయితే అడిగారు. ఇంకా ఎగ్ దోశకైతే నేను ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఎండుమిరపకాయల కారం అయితే చేశాను. ఈ టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు అయితే వేసుకుని బాగా మిక్సీకి అయితే వేసేసానండి. మిక్సీకి వేసేసి ఇంకా ఆ తర్వాత అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసేసి ఇంకా ఆ కారాన్ని అయితే నేను ఆ విధంగా తిరగబాటు చేశాను. ఇంకా పిండి అయితే బయట పెట్టేశానండి మార్నింగ్ నేను కాఫీ తాగేటప్పుడే అయితే. అప్పుడైతే కొంచెం కూలింగ్ అయితే తగ్గుతుంది కాబట్టి. ఇంకా ఇంకా తర్వాత అయితే దోశ అయితే వేసేసి ఇంకా ఎగ్ అయితే దానిపైన వేసి ఇంకా కారం చేశాను కదండి మార్నింగు. ఇంకా కారాన్ని అయితే దాంట్లోకి అయితే వేసేసి బాగా కలిపేస్తానండి. ఇది ఎగ్ దోశ మా పెద్ద పాపకు కానీ మా పిల్లలకి చాలా ఇష్టం ఈ దోశ అయితే. ఇంకా సండే అయితే నేను ఇంకా ఈ విధంగా అయితే మార్నింగ్ టిఫిన్ అయితే చేశానండి పిల్లలకైతే. ఇంకా చేసి చేసిన తర్వాత వాళ్ళైతే తినేసి ఇంకా స్కూల్కి సంబంధించిన హోంవర్క్స్ అవన్నీ కూడా రాసుకుంటూ ఉంటారు. ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదండి పిల్లలకి.
ఇంకా అందువల్ల అయితే పిల్లలైతే ఇంకా హోంవర్క్ వాటికి సంబంధించినటువన్నీ కూడా రాసుకుంటూ ఉంటారు. నేనైతే మార్నింగ్ ఈ పిల్లలకైతే ఎగ్ దోశ అయితే ఈ విధంగా చేసి ఇచ్చేసాను. ఇంకా మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ అయితే ఈ విధంగా ఎగ్ దోశ అయితే కంప్లీట్ చేశానండి. ఎగ్ దోశ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా అయితే ఈ విధంగా ట్రై చేయండి. హోటల్ లాగా ఉంటుంది, హోటల్లో చేసేటట్టే సేమ్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంకా ఈ విధంగా అయితే చేశాను. సండే అయితే ఎగ్ దోశ అయితే ఇంకా పిల్లలకైతే పెట్టిచ్చేసాను. ఇంకా మా ఆయనకి కూడా పెట్టిచ్చేసానండి. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే పూజ అయితే చేయలేదండి. ఇంకా ఇల్లంతా కూడా కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలకైతే ఇవన్నీ ఇచ్చేసి టిఫిన్ అయితే చేసి ఇచ్చేసి ఇంకా తర్వాత అయితే ఇంకా అవన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా మా పప్పీస్ కూడా ఉన్నాయి కదండి, వాటికి కూడా అయితే ఒక రెండు దోశలు అయితే కాల్చి వేసాను. వాటికి కూడా దోశలు మా పిల్లలతో పాటు అవి కూడా దోశలు పూరీలు అట్లాంటివన్నీ కూడా తింటూ ఉంటాయి మా ఇంట్లో ఉండే పెట్స్ అయితే. ఇంకా వాళ్ళకు కూడా వాటికి కూడా అయితే రెండు దోశలు అయితే పోసిచ్చేసానండి. పోసిచ్చేసి పెట్టేశాను మా పప్పీస్కి కూడా. ఇంకా అవి కూడా తింటూ ఉన్నాయి. ఇంకా ఈరోజు అయితే షోకేస్లో ఉన్నటువంటివన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. బొమ్మలు అవన్నీ కూడా మొత్తం అయితే కడిగేసానండి. కడిగేసి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఎండలో అయితే పెట్టేశాను. అంటే ఫుల్గా దుమ్ము అయితే పట్టేసిందండి. ఇంకా అందువల్ల అయితే మొత్తం కృష్ణయ్యని కూడా ఎత్తుకుని వెళ్ళి బయట నీట్గా కడిగేసి ఇంక ఈ బొమ్మలన్నీ కూడా క్లీన్గా ఉతికేసి బాగా ఎండబెట్టేశానండి. ఇంకా ఎండబెట్టేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్గా అయితే ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి అయితే ఎత్తుకొని వచ్చి మొత్తం కూడా సర్ది పెడతాను. మా బయట అయితే ఇంకా ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి కదండి, వాటిని కూడా సర్ఫ్లో వేసేసి అయితే బాగా అలిసేసానండి. అలిసేసి మార్నింగ్ అయితే ఇంకా అవన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే నేను ఒక షీట్ అయితే తీసుకున్నానండి. ఇంకా పిల్లలు బుక్స్కి వేసుకుంటారు కదా, ఇంకా అట్లాంటి షీట్ అయితే నేను బుక్ షాప్లో కొనుక్కున్నాను. ఇంకా దాన్ని అయితే అక్కడ కింద అయితే వేసేసి దానిపైన అయితే బొమ్మలు అయితే నీట్గా అయితే సర్దేశానండి మార్నింగు. ఇంకా తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నం అయితే డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు చికెన్ గ్రేవీ అయితే చేస్తున్నాను. చికెన్ గ్రేవీ రాగి సంగటి అయితే చేస్తున్నానండి. ఇంకా రాగి సంగటికి అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ అయితే నేను క్లీన్గా ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి ఇంకా తర్వాత అయితే దాన్ని ఒక స్టవ్ పైన అయితే పెట్టి బాగా ఉడకబెట్టేశానండి. ఉడకబెట్టేసి ఇంకా బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ ఉంటాయి కదండి, లవంగము, పట్ట, బిర్యానీ ఆకు అవన్నీ అయితే పెట్టుకున్నాను. ఎర్రగడ్డ అయితే కొద్దిగా పేస్ట్ అయితే చేశానండి. ఎర్రగడ్డని నేను ఎలా చేస్తాను ఏంటనేది చికెన్ పులుసు కూడా మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇంక ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసి బాగా వేయించేసానండి. కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను. ఇంకా ఆ తర్వాత అయితే ఆనియన్ పేస్ట్ కూడా వేసేసాను. కొద్దిగా కారము, ధనియాల పొడి అయితే వేసి బాగా వేగిన తర్వాత టమోటాను కూడా నేనైతే మిక్సీకి అయితే వేసేసాను. ఇంకా ఆ జ్యూస్ని కూడా దాంట్లోకే వేసేసి బాగా ఒక టెన్ మినిట్స్ పాటు ఆ మసాలా మొత్తాన్ని అయితే బాగా కలిపేసానండి. కలిపేసి ఇంకా లోపల చికెన్ అయితే ఉడకపెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా చికెన్ కూడా దాంట్లోకి అయితే వేసేసి బాగా కలిపేస్తానండి. కలిపేసి ఇంకా ఆ తర్వాత అయితే కొద్దిగా నెయ్యి అయితే వేస్తాను. టేస్ట్ అయితే బాగుంటుందండి నెయ్యి వేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చినట్టయితే. నెయ్యి అయితే వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా గరం మసాలా, కొంచెం చికెన్ చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఇంకా రెండింటిని అయితే వేసేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా కలిపేసి తగినంత వాటర్ అయితే వేస్తానండి. వేసేసి ఇంకా లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసి బాగా ఉడకనిస్తాను. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా బాగా ఉడికిందంటే పులుసు బాగా చిక్కబడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసేసి ఇంకా తర్వాత అయితే బాగా కలబెట్టి ఇంకా దానిపైన అయితే తట్ట అయితే మూసి పెట్టేస్తానండి. ఇంక ఆ లోపలైతే రాగి సంగటి కూడా అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే రాగి సంగటిని అయితే హాట్ బాక్స్లోకి అయితే వేసి పెట్టేస్తాను. నాకు పిండి ఎక్కువగా వేయనండి, రాగి పిండి అయితే కొంచెం తక్కువగా వేసుకుని తినడం అంటేనే ఇష్టము. ఇంకా ఆ తర్వాత అయితే రాగి సంగటి చేసేసాను. ఇంకా మా పెట్స్కున్నాయి కదండి, ఇంకా వేస్టేజ్ చికెన్ అవన్నీ కూడా మా ఆయన తెచ్చాడు. ఇంకా వాటికి కూడా అయితే నేను కొద్దిగా రైస్ కూడా దాంట్లోకి వేసేసి కుక్కర్లో అయితే ఇంకా వాటర్ పోసేసి ఇంకా వాటికి కూడా అయితే ఫుడ్ అయితే చేసి పెట్టేసాను. ఇంకా రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మాకు మధ్యాహ్నానికి అయితే ఇంకా మా పెట్స్కి కూడా అయితే కొద్దిగా పసుపు ఉప్పు అయితే వేసేసి ఇంకా కుక్కర్లోనే ఇంకా బియ్యాన్ని కూడా వేసేసి బాగా ఉడకపెట్టేస్తానండి. ఇంకా వేస్టేజ్ చికెన్ ఉంది కదా, ఇంకా వాటికి కూడా అయితే మధ్యాహ్నము ఫుడ్ అయితే ఈ విధంగా అయితే పెట్టేశానండి. ఇంకా అవి కూడా తినేస్తూ ఉన్నాయి. ఇంకా ఈ విధంగా అయితే నాకు మధ్యాహ్నం దాకా నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా నేను ఈవినింగ్ అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా లోపలైతే మా ఆయన పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి అయితే లడ్డు అయితే ఈరోజు తీసుకొని వచ్చాడు. ఇంకా అందువల్ల అయితే ఇంకా రేపు అమావాస్య కదండి, సోమవారము. ఇంకా సోమవారము దేవుడి దగ్గర అయితే పెట్టి ఆ తర్వాత అయితే తిందామని ఇంకా పాప అయితే దేవుడి రూమ్లో అయితే పెడుతూ ఉంది. ఇంకా అదే విధంగా అయితే మీకు కూడా అయితే చూపిస్తూ ఉంది. ఇది తిరుచానూరు పద్మావతి అమ్మవారి లడ్డు అండి. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది అసలు లడ్డు. ఈ దేవస్థానం సంబంధించినటువంటి టెంపుల్ అండి. ఇంతకుముందు కూడా నేను మీకు చూపించాను కదా వీడియోలో. ఈ లడ్డు అంటే మా ఇంట్లో చాలా మా ఇంట్లో చాలా ఇష్టం అండి, మా పిల్లలకు కానీ మాకు కానీ. ఇంకా ఈ శారీ అయితే నేను సంక్రాంతికి అయితే తీసుకున్నాను. ఇంకా దానికైతే నేను ఈ బ్లౌజ్ వర్క్ అయితే నేనే వేశానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఈ శారీ అయితే. ఇంకా ఈ శారీ లోపలైతే ఇలా ట్రెండింగ్లో ఉన్నటువంటి గోమాతలు అయితే ఉంటాయి ఫ్లవర్స్తో వచ్చి. ఇదైతే చాలా నచ్చింది నాకు. తిరుపతిలో ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాను. ఇంకా దీనికైతే బ్లౌజ్ అయితే కుట్టించానండి. ఈ బ్లౌజ్ అయితే బాట్ నెక్తో అయితే కుట్టించాను. ఇంక దీనికైతే డిజైన్ అయితే నేనే వేసానండి. ఈ బ్లౌజ్కి అయితే ఈ హ్యాండ్స్కి అంతా కూడా నేనే అయితే ఈ డిజైన్ అయితే వేసాను. వెనకైతే బాట్ నెక్ పెట్టించానండి. పైన వచ్చి హూక్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే మీషోలో అయితే నేను ఇవైతే తీసుకున్నాను. తీసుకొని ఇంక ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే ఈ విధంగా బ్లౌజ్కి అంతా కూడా ట్రై చేస్తూ ఉంటానండి. హ్యాండ్స్కి అయితే ఒక పక్క అయితే వేసాను, ఇంకో పక్క కూడా సగం అయితే వేసాను. ఇంకా నాకు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు కూడా వేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం అయితే కంప్లీట్ అయిపోయిందండి మొత్తం అయితే. ఇంకా ఇక్కడ దాకా అయితే ఉంది. హ్యాండ్స్కి అయితే ఒకవైపు మొత్తం వేసేసాను, ఇంకో హ్యాండ్స్కి అయితే ఈ పక్క అయితే కొంచెం అయితే వేయాలి.
అంటే నాకు ఈ మధ్య టైం అయితే లేదండి. హోమ్ క్లీనింగ్స్ అవన్నీ సంక్రాంతికి సంబంధించి అన్నీ కూడా చేస్తూ ఉన్నాను క్లీనింగ్స్. ఇంకా మీకు కూడా అయితే చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీసానండి. ఇది అయితే నేనే వేశాను. ఇంకా వెనక బ్యాక్ సైడ్ కూడా అయితే వెయ్యాలి. ఇంకా సగం అయితే వేసానండి. ఇంకా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా వేస్తూ ఉన్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నేను అప్పుడప్పుడు కూడా నా పనులు అయితే మధ్యాహ్నం టైంలో కూడా ఇట్లాంటి పనులన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. వర్క్కి సంబంధించినటువన్నీ, బ్లౌజులు వాటికి సంబంధించినటువన్నీ కూడా వేసుకుంటూ ఉంటానండి నాకు టైం ఉన్నప్పుడంతా కూడా. ఇదైతే ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు మన చేతితో వేసుకోవడము, ఇంకా దాన్ని వేసుకుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా. ఇంకా అందువల్ల అయితే ఇదైతే నేనే వేసానండి. ఇంకా ఈ శారీ కూడా మీకు అయితే చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుంది, మెత్తగా అయితే ఉంది శారీ అయితే. ఈ విధంగా గోమాతలు అయితే ఉన్నాయి, ఆవు దూడతో ఉన్నటువంటిది, ఫ్లవర్స్ వచ్చి మంచి కలర్, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత అయితే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఈవినింగే సామాన్లు ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేశాను. ఇంకా రేపు మార్నింగ్ అమావాస్య కాబట్టి ఇంకా ఈ నైట్ నేను ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నైట్ అయితే మా పప్పీస్ అయితే ఈ విధంగా ఓ నడుచుకుంటూ ఉన్నాయి అవి. ఇంకా ఈ శారీ ఎలా ఉంది ఏంటనైతే ఈ వీడియో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా అయితే నాది మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మరుసటి రోజు అయితే అమావాస్య వీడియో కూడా అయితే పోస్ట్ చేస్తానండి. అమావాస్య ఎలా చేసుకున్నాను ఏంటని అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. లైక్ అయితే ఇవ్వండి, చాలా వరకు అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ఒక లైక్ అయితే ఇచ్చి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.